Welcome back to our funny zone Uttarandhra ముచ్చట్లు.
ఇదట చెప్పుకొచ్చాం, బోల్డ్ అని అన్నాయి, రెడీ అవ్వండి.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఇక ఇవాళ మన ఫన్నీ వీడియో ఏంటో మేడం అడిగి తెలుసుకుందాం.
అబచా.
అవును మరి, మొన్న మీరు ఇంకో ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పారు కదా, మీరు లాంగ్ గ్యాప్ తర్వాత వచ్చిన తర్వాత ఫస్ట్ మిమ్మల్ని పలకరించింది
ముష్టోడు,
అంబే.
The best guest అయిన బెగ్గర్ బెస్ట్ అంటే బెగ్గర్
బెగ్గర్ బెస్ట్ అంటే అంత గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు.
అదే అదే వాళ్ళల్లో కూడా
అంటే దాన్నే ఫన్నీగా మాట్లాడుకుంటే ముష్టి స్నేహం అంటారు.
Thanks అన్న.
ఇచ్చిన వాళ్ళు మర్చిపోతామేమో కానీ పుచ్చుకున్న వాళ్ళు ఎప్పుడు మర్చిపోరు.
అది ఒకప్పుడు. ఏమిటోలే, ఎందుకు వచ్చిన గొడవ. ఇంకేమిటి విషయాలు?
సరే, కానీ వాళ్ళతో మీకు ఏమన్నా ఒక స్పెషల్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా?
ముష్టి వాళ్ళతోనా? ముష్టి వాళ్ళతో, బెగ్గర్స్తో, బిచ్చగాళ్లతో ఉన్నది
తీసుకో, పండగ తీసుకో.
ఉందా?
బ్రహ్మాండంగా ఉంది. ఆ రోజు
అందుకే అడిగా, నాకు తెలుసు. ఎందుకంటే గుర్తుపెట్టుకొని మరి మీరు జస్ట్ అలా ల్యాండ్ అవ్వంగానే అక్కడ పలకరించారంటే
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
ఏదో సమ్వాట్ ఎక్స్పీరియన్స్ ఉంటుందని అనుకున్నాను నేను.
నీ అంత ఇంగ్లీష్ పీస్ మాకు రాదు కానీ మాకు కొంచెం వచ్చును. ఏం లేదు, నేను ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి కార్యక్రమాలు అలా చేస్తూనే ఉంటాం కాబట్టి ఎక్కువ భాగం బెగ్గర్స్తో పరిచయాలు ఉంటాయి. అలాగే మనకి ఒక లెప్రసీ కాలనీ కూడా అడాప్ట్ అయ్యి ఉంది కాబట్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఉంటారు.
కాలనీ కూడా అక్కడ అడాప్ట్ చేసుకున్నారు కదా మీరు.
విచిత్రం, కొంతమంది ఇబ్బంది పడే విషయం, నాకైతే అటు ఇబ్బంది లేదు, కానీ కొంతమంది నాతో పాటు ఉన్న వాళ్ళకి నవ్వొచ్చే ఫన్నీ లేకపోతే నచ్చని నవ్వు పులుముకునే విషయం ఏంటంటే, తప్పనిసరిగా నవ్వే విషయం ఏంటంటే, రోడ్డు మీద వెళ్ళిపోతున్నప్పుడు ఒక చక్రాల కుర్చీలో ఒక కుష్టుముష్టి వాడు వెళ్ళిపోతూ ఉంటాడు. అతన్ని పాపం జీవయాత్ర సాగింపజేస్తూ వెనక ఒక స్త్రీ నడిపించుకుంటూ వెళ్తూ ఉంటుంది. వాడు నన్ను చూడగానే, అమ్మ బాగున్నారా, అందరు బాగున్నారా అని అడుగుతాడు. అడిగితే నాతో పాటు ఉన్న వాళ్ళు ఎలాగ ఫీల్ అవుతున్నారు అనేది నాకు అనవసరం అనుకో, నేను మాత్రం హ్యాపీగానే చెప్తాను.
అవును, అంతే కదా మరి.
ఒకళ్ళు నాతో వచ్చిన వాళ్ళు ఒకళ్ళు అన్నారు, వీడు కూడానా
మంచిగా పలకరిస్తే ఎవరైతే ఏంటి వాళ్ళు?
ఎవరైతే ఏంటి, నువ్వైతే పలకరించావుగా అన్నాను నేను.
హ్మ్.
అంటే అట్లాగా ఏదైనా ఒక కార్యక్రమం అనుకునేటప్పటికీ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళటము ఇవ్వటము ఇవన్నీ ఉంటాయి. ఒకసారి కార్తీక మాసం కాదు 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 కార్తీక మాసం కాదు, మా అమ్మగారు మరణించిన డేట్ రోజు, ఆ రోజు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక వంద భోజనాలు పెడదాము అంటే, లెప్రసీ కాలనీ కాదు వేరేగా, అక్కడ ఉమారుద్ర కోటీశ్వరాలయం అని ఒక అత్యంత పురాతన చరిత్ర కలిగినటువంటి ఆలయం ఉందండి.
హ్మ్.
ఈసారి ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు ఆ ఆలయాన్ని మీకు క్షేత్ర దర్శనంలో చూపిస్తాను. సో అక్కడ నేను ఒక బెగ్గర్స్ ఉంటారు కదా వరుసగా, వాళ్ళల్లో ఒకరిని అడిగాను అనమాట, నేను రేపు కానీ ఎల్లుండి కానీ సోమవారం నాడు ఏదో ఆ డేట్ పడిందిలే, ఆ రోజు నేను ఒక వంద మందికి భోజనాలు పెడదాం అనుకుంటున్నాను ఇక్కడ, ప్యాకెట్స్ కట్టించేసి పట్టుకొచ్చి ఇచ్చేస్తాను, మెస్ నుంచి ప్యాకెట్స్ తెచ్చి ఇచ్చేస్తాను, అందుకు వంద మంది మీరు అవైలబుల్గా ఉంటారా అని అడిగాను నేను.
హ్మ్.
ఆడేమన్నాడు తెలిసిన, ఇలా మీదకి చూశాడు, ఎంతమంది కావాలి మీకు అన్నాడు.
ఎంతమంది కావాలి? అదేంటో one plus one offer, one plus ten offer.
అంటే నేను చెప్పాను, బాబు కావాల్సింది నాకు కాదు, అంటే ఒక వంద మందికి భోజనం పెడదామని అనుకుంటున్నాను నేను, అందువల్ల ఒక వంద మంది నాకు అవసరం కలుగుతారు అని చెప్పాను నేను. అప్పుడు వాడు మళ్ళీ పైకి చూసి
ఏం కనిపిస్తున్నాయి అక్కడ?
మళ్ళీ అడిగేది, ఎన్నింటికి తెస్తారు అన్నాడు. మూడొద్దులు ఒంటి గంట, ఒంటి గంటన్నర అవ్వచ్చండి, అవ్వచ్చు నాయనా అన్నాను. అంటే ఒంటి గంట అన్నారా, ముందు అవదా
అదేంటో ఐఏఎస్ మీటింగ్ లాగా ముందు అవదా?
ముందు అవదా అంటే ముందు అవుతుంది అనుకో, మెస్ వాళ్ళు కట్టాలి కదా, ఒకవేళ అటు ఇటు అవుతుంది కాబట్టి కాస్త వెనక్కి చెప్పాను, అది మంచిది కదా దేనికైనా, ఎంతకీ చెప్పు దొరుకుతారా అన్నాను నేను. నా వాడు అన్నాడు అనమాట,
Acho chango eh.
అరే ఎల్లుండి పొద్దుటట అమ్మగారు భోజనాలు పెడతారట, ఒంటి గంటన్నర అవుద్దట, మీకు ఓకేనా అని అడిగాడు ముష్టి వాళ్ళని.
ఎవరిని?
అడిగితే వాళ్ళు ఇలా అన్నారు. నాకు అర్థమైపోయింది ఎక్కడికో సర్దేసి ఉంటాడు చెప్తున్నాడు అనేసి. అనేసి సరే కానీ బాబు ఒంటి గంట అయ్యేసరికి తెచ్చే ప్రయత్నం చేస్తాను, ఒకవేళ లేట్ అయితే వన్ థర్టీకి వస్తాను అన్నాను. వాడు ఇలా వాచ్ చూసుకుని వన్ థర్టీ కల్లా ఇక్కడ ఉన్నట్టు ఉంటే మంచిదండి, ఏంటి వాచిని చూస్తున్నావేంటి అన్నాను. అంటే ఏం లేదు, కొంచెం వన్ థర్టీకి అయితే బెటరు, ఇంతకీ హోమ్ మీల్సా హోటల్ మీల్సా?
ఇది నిజం అండి, నేను అబద్ధం చెప్పట్లే. హోమ్ మీల్సా హోటల్ మీల్సా అని అడిగాడు. వంద మందికి భోజనాలు అనడానికి అక్కడ నాకు ఎవరు ముష్టి వంట వాళ్ళు లేరు, కాబట్టి ఏంటంటే హోటల్ మీల్సే పట్టుకొద్దాం అనుకుంటున్నాను. మీరు తీసుకుంటానంటే చెప్పండి, మీకు ఇస్తాను, లేకపోతే ఇంకొక కాలనీ ఉంది అక్కడ ఇస్తాను, ఏదో ఒకటి తేల్చండి అన్నాను నేను. అంటే అప్పుడు దారిలోకి వచ్చాడు. ఏం లేదు, ఉన్నారు రెండు వందల మంది అయినా ఉంటారు, పర్వాలేదు, ఒంటి గంటన్నరకు మీరు తెచ్చేస్తే మంచిది, ఎందుకంటే కొంచెం వేగం తింటే ఒంటికి మంచిది కదా, మళ్ళీ హెల్త్ డ్యామేజ్ అవుద్ది అన్నాడు.
అబ్బా
నాకు అదేదో సినిమా గుర్తుకొచ్చింది. మళ్ళీ ఆ వాచ్ చూసుకుని ఒక్క నిమిషం ఉండండి అమ్మా అని వాడు అడుక్కునే బొంతలా ఉంటుంది కదా, వేసుకొని కూర్చుంటాడు కదా, దాని కింద నుంచి ఒక సెల్ ఫోన్ తీశాడు. ఇది రెండు వేల తొమ్మిది. సెల్ ఫోన్ తీశాడు. సెల్ ఫోన్ తీసి ఒకరికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, హలో, సెంటర్లో ఉన్న వాళ్ళందరినీ ఒంటి గంట కల్లా రేపు చెట్టు దగ్గరికి వచ్చేవాను. ఆహా అలాగా, ఇంక పాతిక మంది షార్టా, అయితే గుజరాతీపేట వింగ్కి చెప్తాను,
షార్ట్ అంటే వింగ్
వింగు గుజరాతీపేట వింగ్కి చెప్తాను, సరే అయితే అన్నాడు. అప్పుడు నాకు కళ్ళు తెరుచుకున్నాయి. నీ పేరేంటి నాయన అని అడిగాను. బెగ్గర్స్ యూనియన్ ప్రెసిడెంట్ మణి అండి అన్నాడు.
మంచి
చాలా సంతోషం నాయన, చాలా సంతోషం, రేపు తీసుకొని వస్తాను, వన్ ఓ క్లాక్కి తీసుకొని వస్తాను, మూడొంతులు వన్ థర్టీ అవ్వచ్చు, ఎందుకైనా మంచిది వన్ థర్టీ వేసుకోండి. నే నేరుగా వాళ్ళు ఇక్కడికి వస్తారా, మేము పలానా చోట రావాలా అన్నాడు. ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా అరేంజ్ చేయమంటావా అని అడిగాను నేను.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
నా మొహంలో విసుగు చూసి అప్పుడు తగ్గాడు అనమాట. ఏం లేదమ్మా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సెంటర్కి వెళ్ళిపోతారు కదా అందుకని చెప్తున్నాను. సరే బాగానే ఉంది, కానీ నువ్వు ప్రెసిడెంట్ బా, ఓకే, ఎంతమంది వరకు సప్లై చేయగలుగుతావు అని అంటే, నా కింద అయితే ఒక నాలుగు వందల మంది ఉన్నారండి, మా ఇంకొక ఆయన ఉన్నాడండి, ఆయన దగ్గర అయితే రెండు వందల మంది ఉన్నారండి. అంటే ఇందులో రెండు వందలు అటు వెళ్తారా వాళ్ళు వేరే అని అడిగాను నేను. అలా వెళ్ళరండి, ఎక్కడ మోసం అనేది ఎక్కడ ఉండదండి, మొత్తం అంతా ఒకటేనండి. ఓ పని చేయండి, మీరు రేపు పెరుగు తెస్తారేమో, చాలామందికి కొంచెం ఆస్తమా ఉంది, పెరుగు వద్దని చెప్పండి. అన్నం కూరలో తింటారు కదా అంటే తింటామండి, ఒక్క పూటకే తెమ్మనండి, మధ్యాహ్నం మేము రెండో పూట తినాం. అలాగే
బాగా మెయింటైన్ చేస్తున్నారు అయితే.
అంతా అయిన తర్వాత అడిగాను, కూలింగ్ వాటరా నార్మల్ వాటరా?
ఆహా,
నేను అడిగాను, బాబు కూలింగ్ వాటర్ తాగుతారా నార్మల్ వాటర్ తాగుతారా అంటే, ఏదో మా జీవితానికి ముష్టోళ్ళం కదండి, ఏదైనా తాగుతాం, కాకపోతే కొంచెం నార్మల్ వాటర్ బెటర్, ఎందుకంటే రోజులు బాగోలేవు కదండి, హెల్త్ మెయింటైన్ చేసుకుని మంచిది కదా.
అదే
చాలా సంతోషం, అలాగే వస్తానని చెప్పాను. వచ్చేసాను. రేపు వస్తారు కదా గ్యారంటీగా, ఎందుకంటే మా వాళ్ళందరూ సెంటర్లో వదిలేసి వస్తారు. ఒకవేళ మీరు కానీ రాలేదనుకోండి వాళ్ళు లాస్ అవ్వాల్సి ఉంటుంది,
బిజినెస్ పోద్ది వాళ్ళకి.
అందువల్ల మళ్ళీ ఇబ్బందులు అవుతాయి, కరెక్ట్ చెప్పండి అన్నాడు. వాడంది కరెక్ట్గా.
నిజమేలేండి.
లేదు నాన్న వస్తానని చెప్పాను. నాయన వస్తానులే నాయన, సరే అని. మరుసటి రోజు పట్టుకుని వెళ్ళాను అమ్మాయి. మొత్తం ఒక మినీ వ్యాన్లోని మొత్తం వంద భోజనాలు, వాటర్ బాటిల్స్ అన్నీ, అదే ప్యాకెట్లు అన్నీ పట్టుకుని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అన్నీ ఒక్కొక్క ప్యాకెట్ ఒక్కొక్క ఆకు ఏదో అన్నీ అలా సర్దుబాటు చేసేసి నా టీము పంచేశారు. వాడేమన్నాడంటే, నాకు రెండు భోజనాలు పక్కన పెట్టేసేయండి అన్నాడు.
ఎందుకు?
ఎందుకు అని అంటే, మా ఆడోళ్ళు కొంచెం వేరే సెంటర్లో ఉన్నారు,
ఓకే, దీంట్లో కూడా మళ్ళీ సబ్ వింగ్స్ అనమాట,
వేరే సెంటర్లో ఉన్నారు.
మేలు ఫీమేలు.
వాడు వాడి వైఫ్కి ఇచ్చే గౌరవం
గౌరవం, అవును అది అర్థమైంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఓ అలాగే. ఇంకా పిల్లలు కూడా ఏదైనా వేరే సెంటర్లో ఉన్నారేమో అని బాగా గుర్తు చేశారు అమ్మగారు. అరసవల్లి సెంటర్లో మా బాబు ఉన్నాడు, వస్తాడు అని చెప్పాడు. చెప్పేసి మీరు అన్నీ ఇచ్చాను, సరే అందరికీ అంతే కదా అయింది. ఒకడెవడో అందలేదని వచ్చాడు, వాడికి వంద రూపాయలు ఇచ్చాను తీసుకోని. అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత వాడు అన్నాడు, అమ్మగారు మేము ఎప్పుడైనా రెడీగానే ఉంటాం, బట్ టూ డేస్ ముందు చెప్పాలండి మొన్నట్లాగా చెప్తే మేము అందరం రెడీగా ఉంటాం.
అపాయింట్మెంట్స్
తర్వాత ఏంటంటే ఒక పూట ఎప్పుడైనా పెట్టుకోండి మేడం గారు, మళ్ళీ రెండో పూట అయితే అది మధ్యాహ్నం అన్నం రాత్రికి తినమండి అని చెప్పాడు. అలాగే నాయనా తప్పకుండాను, నీ పేరేమన్నా మణి కదా, నేను ఫీడ్ చేసుకుంటాను
విజిటింగ్ కార్డ్ లాంటిది ఏమన్నా ఇచ్చాడు
అనేసి నెంబర్ ఫీడ్ చేసుకున్నా. నెంబర్ ఫీడ్ ఎప్పుడైనా పర్వాలేదు. హెడ్ ఆఫీసు కోటేశ్వరాలయం, వాడి భార్య ఉన్నది బ్రాంచ్ ఆఫీస్ అరసవెల్లి,
వెరీ గుడ్.
వాడి కొడుకు ఉన్నది కోదండరామాలయం. అంటే ఊర్లో మూడు సెంటర్లు ముగ్గురు పంచుకున్నారు. అయితే ఇందులో ఫ ఫైనాన్స్ చూసేది ఎవరని అంటే మా అబ్బాయి అండి అన్నాడు. చాలా సంతోషం.
నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
ఆహా.
నాతో ఉన్నవాడు అడిగాడు అనమాట, బ్యాంక్ అకౌంట్ ఉంది అడిగా నీకు అని. ఎందుకు లేవండి, హెచ్డిఎఫ్సి ఉంది, యాక్సిస్ ఉంది.
Acho chango
ఏం బాబు అడిగాడు. ఏం లేదులే.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అంచేత ఆ రోజు నాకు అర్థమైంది, ఆఖరికి బెగ్గర కూడా అన్నీ పాటిస్తున్నాడు, పాటించింది మనమే అని. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మూడో రోజులు మూడు రోజులు ఉంచుకొని తినే తిండి తినేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో చూసి ఒకసారి ఆలోచించండి. ఆరోగ్యమానికి ఆరోగ్యం విషయానికి వచ్చేటప్పటికి ముష్టివాడైనా ఒకటే, మామూలు మనిషి అయినా ఒకటే.
అవును,
అందువల్ల జాగ్రత్తగా చూసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇటువంటి సంఘాలు, తర్వాత సినిమాల్లో చూపించే కామెడీ ఇన్సిడెంట్స్ ఎక్కడి నుంచో పుట్టుకు రావండి, మనతో ఉంటేనే వస్తాయి, మనలో జరిగితేనే వస్తాయి. ఎక్కడో దగ్గర పుట్టకుండా ఏది ఏ రైటర్కి కూడా రాదండి. అందువల్ల నేను ఎదుర్కొన్న ఈ ముష్టి అనుభవాన్ని మీరు కూడా బాగా లైక్ చేస్తారని మీరు కూడా బాగా లైక్ చేస్తారని, అట్లాగే మీకు కూడా ఏమైనా ఇటువంటివి ఎదుర్కొని ఉండి ఉంటే హెల్త్ విషయంలో కొంచెం చూసుకుంటారని, మా అలాంటి వాళ్ళతో షేర్ చేసుకుంటారని మేము ఆశిస్తున్నామండి. నిజంగానే నేను చాలా ఆశ్చర్యపోయాను ఈ విషయంలో. అంతే కదా,
అంతే.
వాడి వాచి, సెల్ ఫోను, మా ఇంటి ఆడోళ్ళు, ఇల్లు ఎక్కడో తెలియదు మరి మనకి, ఇంటి ఆడోళ్ళు ఉన్నారు, వస్తారు, అర్థం చేసుకోండి.
సెల్ ఫోన్ ఉన్నారు.
ముష్టి వీడియో అంటే ఎంత ఇదో చూడండి. ఆ వృత్తిని నేను కించపరచడం లేదు, కాకపోతే ఏంటంటే వాళ్ళకు కూడా ఎంత ఆత్మాభిమానం ఉందో అన్న విషయం నేను ఈ రోజు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాను. సో ఈ వీడియో కూడా మీకు నవ్వు తెప్పించిందని ఆశిస్తూ, ఏవో కొన్ని సినిమాల్లో సీన్స్ కూడా మీకు గుర్తొచ్చుంటాయని అనుకుంటూ మరొక ఇన్సిడెంట్తో మేము ముందుకు వస్తాను. అంటే then bye bye.
అంటే ఒకటి రియల్ లైఫ్లో ఉన్నదే రీల్ మీదకి ఎక్కుతుంది కదా, ఎక్కడో ఒకటి నుంచి ఒక లూప్ పాయింట్ ఉంటుంది.
అంతే మరి, లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి? పైగా ముష్టి వెయ్యని వాళ్ళని మా ఊరు కోవిల్ దగ్గర ఏమంటారు తెలిసిన, కోటేశ్వరాలయం దగ్గర కార్తీక మాసంలో ఏలియన్స్ రా వీళ్ళు వేయరు.
ఓహో, మంచి పేరు పెట్టారు ఆలోచించి ఆలోచించి.
కొంతమందిని చూసి దొంగ సాధువులు అనిపిస్తే నేను వేయను. అంటే కాషాయం కట్టుకుని అడుక్కునే వాళ్ళకి నేను అసలు వేయను, పర్సనల్గా నాకు నచ్చదు.
అందుకని వాళ్ళు ఆ పేరు పెట్టారు.
వాళ్ళు నేను ఎప్పుడు వెళ్ళిపోయినా వేరే వాళ్ళకి ఎవరికో వేస్తానని, వీళ్ళు ఈవిడ ఏలియన్స్ రా మనకైదు. అలాగే ముష్టి వెయ్యని వాళ్ళని ఏలియన్స్ అని సత్కరిస్తూ ఉంటారు మమ్మల్ని. ఇదమ్మా ముష్టి వాళ్ళతో మాకున్న అనుభవం.
ముష్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ బాగుంది, వాళ్ళతోని చిట్ చాటింగ్.
చిట్ చాటింగులు లేవు, ఫటాఫట్ ఫైటింగ్లే.
కానీ ఎన్నో నేర్పారు వాళ్ళు. ఎందుకంటే అంటే వాళ్ళు మేము కూడా ఎలా ఉంటాము, మీకు మాకు ఏ డిఫరెన్స్ లేదు, కాకపోతే ఒక ప్రొఫెషన్ ఒకటే వాళ్ళది, ఆ ప్రొఫెషన్ అంతే, ఇంకా
ఏమీ లేదు, మనం ఉంచుకుని తింటాం, వాడు అడుక్కుని తింటాడు, అంతే తేడా.
అంతే. పైగా వాళ్ళే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అన్నీ.
అందుకే ప సామెత పుట్టింది, నిజంగా వండుకునేవాడికి ఒకటే కూర, అడుక్కునేవాడికి అరవై కూరలు అన్నాయి.
తమరు తినే భోజనం ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కూడా తినలేరు, అదృష్టవంతులు.
గొంతు సవరించి గట్టిగా అంబా అన్నారు. నా అదృష్టం నీకు పట్టుద్ది.
ఇదండి ఇవాళ మన ఫన్నీ ముష్టి వీడియో.
ఇంక ఈ వీడియో తమ్నైల్ చూస్తూనే మీరు నవ్వేస్తారని అనుకుంటున్నాను. సో మీ వాల్యుబుల్ లైక్స్ మా ముష్టి వీడియోకి ఇచ్చి మమ్మల్ని ఇంకొంచెం ఫాస్ట్గా ముందుకి తీసుకెళ్ళండి, ఓకేనా? మళ్ళీ మరొక ఫన్నీ వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.
బాయ్.